ఖమ్మం జిల్లా బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం. ఖమ్మం జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బీజేపీ ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడు వీరవెల్లి రాజేష్ గుప్తా మాట్లాడారు. నిన్నటి నుంచి బీజేపీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావుపై కొంతమంది తప్పుడు నిరాధారమైన ఆరోపణలు చేస్తూ అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. ఈ తరహా ఆరోపణల్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తోందని, పార్టీ ప్రతిష్టతను దిగజార్చే ప్రయత్నాల్ని సహించబోమని స్పష్టం చేశారు. నిజాలు ప్రజల ముందే ఉన్నాయని, ఇలాంటి దుష్ప్రచారాలు బీజేపీని ఏమాత్రం ప్రభావితం చేయవని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి నుంచి ఏదైతే మా జిల్లా అధ్యక్షుల మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ అవాస్తవాల్ని వాస్తవాలుగా సోషల్ మీడియా వేదికగా ప్రచురిస్తూ కొంతమంది ఎవరైతే ఉన్నారో వారందరికీ భారతీయ జనతా పార్టీ నుండి ముందుగా హెచ్చరిస్తున్నాం. ఇలా ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి మా జిల్లా అధ్యక్షులు గారు ఎదిగిన విధానం మా అందరికీ ఆదర్శం. ఏదైతే సిరి గోల్డ్ విషయంలో అది యాస నాగేశ్వరటువంటి వ్యక్తి జీరో ఎఫ్ఐఆర్ సిఐడి వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అది జీరో ఎఫ్ఐఆర్ చేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్ పంపడం జరిగింది. ఎటువంటి అంటే జీరో ఎఫ్ఐఆర్లో ఎటువంటి ప్రాథమిక సమాచారం లేకుండా కనీసం వచ్చిన పేర్లు ఏదైతే ఉన్నారో వారిని కనీసం ఎంక్వైరీ చేయకుండా ఎఫ్ఐఆర్ చేయడం అనేది హర్షించదగ్గ విషయం కాదు. ఈ విషయం బయటకు వచ్చిన వెంటనే దాని ఎండీ అయినటువంటి కూసంపూడి రవీంద్ర గారు మాట్లాడుతూ దీనికి నెల్లూరు కోటేశ్వరరావు గారికి ఈ సిరి గోల్డ్ సంస్థకి ఎటువంటి సంబంధం లేదు. మా జిల్లా అధ్యక్షుడు ఎదుగుదలని చూడలేక, ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని చూడలేక కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి ఈ రాజకీయ వికృత క్రీడలో జరిగినటువంటి సన్నివేశం. ఈ యాస నాగేశ్వరటువంటి వ్యక్తి అతని యొక్క చరిత్ర చూసుకుంటే బ్లాక్మెయిలింగ్ చరిత్ర. మా జిల్లా అధ్యక్షుడి మీద చేస్తున్న ఆరోపణలన్నీ కూడా అవాస్తవం. ఎందుకంటే సిరి గోల్డ్ అనేటువంటి సంస్థ ప్రైవేట్ లిమిటెడ్, దాని మీద కూసంపూడి రవీంద్ర గారు మాట్లాడతారు. ఎందుకంటే వారికి మా జిల్లా అధ్యక్షుల మీద నిన్న చేస్తున్నటువంటి అవాస్తవాలు మేము మాట్లాడాలి కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాం. సిరి గోల్డ్ అనేటువంటి సంస్థ ఏదైతే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉందో 2 సంవత్సరాల క్రితమే దాన్ని స్థాపించడం జరిగింది. కనీసం మా జిల్లా అధ్యక్షుల వారికి దాంట్లో ఎటువంటి ఎగ్జిక్యూటివ్ కాదు, డైరెక్టర్ కూడా కాదు, మేనేజింగ్ పార్ట్నర్ కాదు. వ్యక్తిగత సంబంధాలు ఉన్నంత మాత్రాన మా మీద కట్టగాల్చి గుడ్డగాల్చి మా మీద వేస్తా అంటే సహించే స్థితిలో మేము లేవు. మా భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం, తప్పకుండా వారు కేసులు పెట్టడం, అక్రమ కేసులు అవన్నీ కూడా తప్పకుండా మేము దాని మీద చట్ట పోరాటం చేస్తాం. ఎందుకంటే నిన్న నుంచి మా సోషల్ మీడియా వేదికగా కొంతమంది మాట్లాడుతున్నారు, జిల్లా అధ్యక్షులు వారు లేరని, అందుబాటులో లేరని, ఎటు పోయారని. ఇలా కళ్ళుండి చూడలేనట్టు మా జిల్లా అధ్యక్షులు వారు ఇలా జిల్లా పార్టీ కార్యాలయంలో ఉన్నారు. అదే రవీంద్ర గారు అదే హైదరాబాద్లో ప్రెస్ మీట్లో ఉన్నారు. నేనేమంటున్నా అంటే వాస్తవాలు తెలుసుకోండి. ఇవాళ మేము ప్రజానీకానికి సమాధానం చెప్పడానికి వచ్చినాం. మా మీద కేసు పెట్టిన మీద సమాధానం చెప్పడానికి రాలే. ప్రజలకి మా మీద ఉన్నటువంటి విశ్వస్తని నిరూపించుకోవడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చినాం. బిడ్డ చెప్తున్నా, యాస నాగేశ్వరం, ఇప్పటికైనా నువ్వు చేసినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఒకసారి ఆలోచించుకో. తప్పకుండా పోరాడతాం, చట్ట ప్రకారం పోరాడతాం. ఎవిడెన్స్ ఏమైనా ఉంటే కూడా తప్పకుండా మా తరపు నుంచి మేము దాని మీద పోరాడతాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఏదైతే నిన్న జరుగుతున్నటువంటి అవాస్తవాలు ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా నుంచి ఖండిస్తున్నాం. భారత్ మాతాకి జై.